చర్చిల మీద ప్రభుత్వానికి ఏ విధమైన అధికారము లేదు. ఆదాయం ఉంటేనే ఆ గుళ్ళు దేవాదాయ శాఖ తీసుకుంటుంది.
చిన్న ముఖ్య సమాచారం, రేపు జనవరి ఐదో తారీఖున హైందవ శంఖారావం గన్నవరంలో సభ జరుగుతుంది. దాన్ని మీ అందరికీ తెలియపరచడానికి ఇక్కడికి హిందూ చైతన్య వేదిక నుంచి ఆర్ఎస్ఎస్ పరివార క్షేత్రం, అలాగే హైందవ శక్తి వ్యవస్థాపక అధ్యక్షులు ప్రసాద్ గారు మీతో ఆ యొక్క విషయం గురించి క్షుణ్ణంగా చెప్తారు.
అందరికీ నమస్కారం. ఆల్రెడీ మీ అందరికీ చాలా మందికి సోషల్ మీడియాలో ప్లస్ అలాగే వీడియోల్లో కూడా సోషల్ మీడియాలో, టీవీల్లో, పత్రికల్లో మీరు చూస్తూనే ఉంటారు. జనవరి ఐదున బహిరంగ హైందవ శంఖారావ సభ విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో గన్నవరం దగ్గర కేసరపల్లి దగ్గర జరుగుతుంది. దానికి మీ అందరినీ విశ్వ హిందూ పరిషత్ తరఫున సవినయంగా ఆహ్వానిస్తున్నాం. ముఖ్యంగా ఈ సమావేశం ఎందుకు జరుగుతుందంటే మన హిందూ బంధువుల యొక్క శక్తిని ఈ ప్రభుత్వాలకు తెలియజేసి దేవాలయాలను ప్రభుత్వం నుంచి ముక్తి చేయాలని విముక్తి చేసి ఒక చర్చియో ఒక మసీదో వాళ్ళ ఆధీనంలో ఉండదు. ఓన్లీ దేవాలయాల మీద ప్రభుత్వం పెత్తనం ఉండకూడదని, మన భూములు దేవాలయ ఆస్తులు మన పూర్వ తరతరాలుగా మన పూర్వీకులు ఇచ్చిన ఆస్తులు అన్యాక్రాంతం అవుతున్నాయని, చాలా దేవాలయాలు ధూప దీప నైవేద్యాలు లేక శిథిలావస్థలో ఉన్నాయని, వాటన్నిటినీ రక్షించుకోవాలంటే, ప్రతి దేవాలయాన్ని రక్షించుకోవాలంటే ప్రభుత్వ పరిధిలోంచి బయటకు తీసుకురావాలనే లక్ష్యంతో మన దీక్ష దేవాలయ రక్ష అనే లక్ష్యంతో జనవరి ఐదో తారీఖున గన్నవరం దగ్గర హైందవ శంఖారావం సభ జరుగుతుంది. దానికి మీ అందరూ విచ్చేసి మీతో పాటు మీ కుటుంబ సభ్యులను కూడా తీసుకొచ్చి ఆ సభను దిగ్విజయం చేసి మన హైందవుల యొక్క శక్తిని ప్రభుత్వానికి, మన దేవాలయాన్ని మనం ఎలా రక్షించుకోగలమో ప్రభుత్వానికి తెలియజేయడమే లక్ష్యంగా ఈ సభ జరుగుతుంది. దీనికి మీ అందరినీ ఆహ్వానిస్తున్నాను. మీలో వచ్చేవారంటే మన రాజేష్కి రామాంజనేయులు గారు ఉంటారు, వారికి తెలియజేస్తే మీరు రవాణా ఏర్పాట్లు ఎలా చేస్తారు ఏంటి అనేది వారు చూస్తారు. బస్సు ఏర్పాట్లు కూడా ఉన్నాయి. జై శ్రీరామ్.
అలాగే మీ అందరికీ ఒక పాంప్లెట్ ఇస్తారు, దాంట్లో వెనకాల స్కానర్ ఉంది. స్కానర్ తో పాటు మిస్డ్ కాల్ ఇస్తే మీ పేరు అవి మీరు రిజిస్టర్ చేసుకునే అవకాశం. ఎంత ఎక్కువ మంది రిజిస్టర్ చేసుకుంటే హిందువులు దాదాపు ఆంధ్రప్రదేశ్ లో ఇప్పటికి యాభై లక్షల మంది రిజిస్టర్ చేసుకున్నారు. రిజిస్టర్ చేసుకుంటే హిందువులు అన్ని గమనిస్తున్నారు. వీళ్ళు ఊరికే గుడికెళ్ళి ఇంటికి వెళ్ళటమే కాదు, చుట్టుపక్కల సమాజంలో జరిగేవన్నీ గమనిస్తున్నారు. వీళ్ళతో జాగ్రత్తగా ఉండాలని ప్రభుత్వాలకు తెలిసి వస్తుంది. మనం ఏం అడగట్లా, వాళ్ళని ఆస్తులు మనం అడగట్లా, మాకు ఈ పథకాలు కావాలని అడగట్లా. మన పూర్వీకులు వాళ్ళు చేసిన త్యాగాలు దేవాలయాల కోసం, దేవాలయాలకు ఇచ్చిన ఆస్తులను రక్షించమని అడుగుతున్నాం. మనం ప్రత్యేకంగా ఏం అడగట్లా. దాని గురించి మీ అందరూ కూడా, మీరు, మీతో పాటు మీ స్నేహితులు, మీ కుటుంబ సభ్యులందరితో కూడా ఈ పాంప్లెట్ వెనకాల స్కాన్ చేసి మిషన్ లేదా మిషన్ కాల్ ఇచ్చి మీరు అందరూ రిజిస్టర్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం. దీని యొక్క ముఖ్య ఉద్దేశం కోటి మంది చేయాలని.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, స్వామి శరణమయ్యప్ప. స్వాములు, ఒక చిన్న విషయం. ఒక ఇంట్లో ఇద్దరు అన్నదమ్ములు ఉన్నారు. ఈ ఆస్తి గొడవ వచ్చింది, ఇద్దరు తన్నుకుంటున్నారు. ఒక ఊరి పెద్ద దగ్గరికి వెళ్ళారు. ఆ ఊరి పెద్ద, అయ్యా మీ ఇద్దరు ఆస్తి కోసం తన్నుకుంటున్నారు, దేనికి వచ్చింది, ఆస్తి ఏదో నాకేమంటే నేనే మెయింటైన్ చేస్తానంటే ఎలా ఉంటుంది? కరెక్టేనా? ఇప్పుడు దేవాలయాల పరిస్థితి అది. చర్చిల మీద ప్రభుత్వానికి ఏ విధమైన అధికారము లేదు. పైగా అక్కడ పనిచేసే పాస్టర్లకి అది ఏ ప్రభుత్వమైనా ఉండనివ్వండి, వాళ్ళ మెప్పు కోసం, వాళ్ళకేదో బందీ అయ్యారనో ఇంకోటి కాదు, వాళ్ళ మెప్పు కోసం, వాళ్ళ ఓట్ల కోసము జీతాలు ఇచ్చే పరిస్థితి. అలాగే మౌల్వీలకి, ఇమాములకు కూడా సరే నిన్నే రిలీజ్ అయింది. అంతకుముందు ప్రభుత్వమైనా ఏ ప్రభుత్వమైనా సరే వాళ్ళ మెప్పు కోసం, వాళ్ళ ఓట్ల కోసం వాళ్ళని మంచి చేసుకునే పరిస్థితి ప్రస్తుతం ఉంది. అదే మన గుళ్ళల్లో చాలా గుళ్ళు ఏది దేవాదాయ శాఖ పరి ఆదాయం ఉంటేనే ఆ గుళ్ళు దేవాదాయ శాఖ తీసుకుంటుంది. ఆదాయం లేని గుళ్ళు లేవా మన ఊళ్ళలో? ఆ గుళ్ళు దేవాదాయ శాఖ ఎందుకు తీసుకోదంటే ఆదాయం లేని గుళ్ళు చాలా ఉన్నా కూడా వాటిని ఏ ప్రభుత్వము పట్టించుకోదు, అలాగే ఏ దేవాదాయ శాఖ కూడా పట్టించుకోదు. కారణం ఏంటంటే దాని మీద ఏ ఉపయోగం లేదు, ఏమి రూపాయి రాదు. అదే డబ్బులు వచ్చే గుడి అయితే మటుకు వాళ్ళ అధీనంలో తీసుకొని వాళ్ళ చెప్పు చేతుల్లో పెట్టుకుంటున్నారు. అంటే అర్థమేంటి ఇక్కడ? వాళ్ళు మన దేవాలయాలను రక్షించే కార్యక్రమంలో ఉన్నారా, వాటి మీద ఆధారపడి జీవించే కార్యక్రమంలో ఉన్నారా అనేది మనకి క్లియర్గా ఇక్కడ అర్థమైపోతుంది. మన దేవాలయాల్ని అభివృద్ధి చేసే పనిలో ఉంటే ప్రతి గుడిని తీసుకోవాలి. అలా కాకుండా కేవలం ఆదాయం ఉన్న గుళ్ళని మాత్రమే తీసుకుంటున్నారు అంటే అర్థమేంటి? వాటి మీద వాళ్ళు బతికేస్తున్నారు, మనల్ని పిచ్చోళ్ళని చేస్తున్నారు. అందుకోసమే మనము మన దేవాలయాలని విడిపించుకుని మన చేతుల్లో ఉంచుకుంటే మనం ఆ దేవాలయాల ద్వారా మిగతా దేవాలయాలని కూడా అధిక అభివృద్ధి పడే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ గమనించండి, కేవలం ఒక్క పూట, అది ఆదివారం పూట ఉదయం పూట బస్సు ఏర్పాటు జరుగుతుంది. అందరూ ఆ బస్సులో వస్తే అక్కడికి తీసుకువెళ్ళి ఆ కార్యక్రమాన్ని జయప్రదం చేసుకొని మరలా తిరిగి తీసుకొచ్చి ఇక్కడ దింపే వరకు అంతా కూడా మనమే చూస్తాం. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా మన హిందువుల ఐక్యతను నిరూపించాల్సిన అవసరం ఉంది. దీనికోసం మీరు వేలు వందలు ఖర్చు పెట్టుకోవాల్సిన పని లేదు, కత్తులు కటాలు తీసుకుని యుద్ధం చేయాల్సిన అవసరం లేదు. మీ జీవితంలో ఎన్నో రోజులు ఎన్నో కార్యక్రమాలకి ఎన్నో ధర్మ కార్యాలకి ఉపయోగిస్తున్నారు. ఒక్క పూట ఈ కార్యక్రమం కోసం వినియోగించి హిందువుల్ని ఐక్యత చూపించి మన బలం ప్రదర్శించి మన గుళ్ళు మనం తెచ్చుకుంటే మన కార్యక్రమాలు మనం చేసుకోవచ్చు. ప్రతి గుళ్ళో భజన కార్యక్రమాలు నిర్వహించుకోవచ్చు, సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించుకోవచ్చు. చర్చి కేంద్రంగా మసీదు కేంద్రంగా బయట ఏం చేయాలో వాళ్ళు చెప్తున్నారు, కానీ మనం ఇక్కడ గుడి కేంద్రంగా ఒక కార్యక్రమం చేసుకోవాలనుకున్నా కూడా వంద మంది దగ్గర అనుమతి తీసుకోవాల్సిన పరిస్థితి ఉంటుంది. ఆ విధంగా రాకుండా లోకల్గా ఎవరైతే ఉన్నారో వారందరూ కలిసి అక్కడ ఉన్న గుళ్ళని నిర్వహించుకునే విధంగా ఉండాలంటే ఈ గుళ్ళని ప్రభుత్వ అధీనంలోంచి ఎట్టి పరిస్థితుల్లోనూ బయటికి రావాల్సిన అవసరం ఉంది. దీనికి మాలధారణలో ఉన్నారు, నలభై రోజులు దీక్ష పూనారు. ధర్మం కోసం ఇంత ప్రయత్నం చేస్తున్న వారు ఇంకొక పూట మన ధర్మం కోసం కేటాయిస్తే చాలా సంతోషంగా ఉంటుంది. జై శ్రీరామ్. స్వామి శరణమయ్యప్ప. స్వామి స్వామి స్వామి.